హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే, అసలు చిన్నగా ఉంది చిన్నగా ఉంది ఎక్కువసేపు చేయలేకపోతూ ఉన్నాం, సైజ్ పెరగాలంటే ఏం చేయాలి, ఇదే దాని గురించి చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఈ రోజు వీడియోలో మీ అందరికీ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చెమటలు కారిపోతూ ఉన్నాయన్నమాట ఈ సమ్మర్లో. సో లైక్ చేసి మాత్రం వెళ్ళండి. లైక్ చేస్తే ఏంటంటే మన ఛానల్ ఇంకా బాగా గ్రోత్ అవుతుందన్నమాట. సో ఇంకొంతమంది ఏంటంటే సో ఎలా పడితే అలా కామెంట్స్ పెడుతూ ఉన్నారు. సో పెట్టే వాళ్ళకంతా కూడా వాళ్ళ క్యారెక్టరే అంతే అనమాట. ఒకరిని దూషించడమే తప్పితే వాళ్ళు ఇంకేమీ చేయలేరు అనేదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరెవరి మెంటాలిటీ వాళ్ళది, ఎవరెవరి టాలెంట్ వాళ్ళ వాళ్ళది అనమాట. ఆ టాలెంట్ బట్టి వారు సంపాదించుకుంటూ ఉంటారు. సో అంతేగాని ఒకవేళ మీకు నచ్చితే చూడాలి, నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోవాలి. సో బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టచ్చు, పెట్టద్దు. పెట్టినా సరే నేనైతే పట్టించుకోను. గుడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ thank you so much. So ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అసలు నార్మల్గా ఒక వయసు వచ్చే వరకు మనకు బాడీలో అన్ని పార్ట్స్ డెవలప్ అనేది ఉంటుంది. ఒక వయసు తర్వాత ఆగిపోతుంది. సేమ్ అలాగే పురుషాంగం కూడా ఏంటంటే ఒక వయసు వరకు కొద్దిగా పెరుగుతుందన్నమాట. పెరుగుతుందంటే కొద్దిగా పెరుగుతుంది, అంతేగాని ఎక్కువైతే పెరగదు. సో ఆ వయసు తర్వాత అసలు పెరగదనమాట. ఒక ట్వంటీ ఫోర్, ట్వంటీ త్రీ, ఆ ట్వంటీ ఫైవ్ వరకు కూడా ఉంటుంది గ్రోత్ అయితే. ఆ తర్వాత అయితే అసలు ఉండదు. సో ఏంటంటే ఒకవేళ ఎక్కువ ఏజ్ ఉన్నా సరే పురుషాంగం చిన్నగానే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక్కడ ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు పురుషాంగం చిన్నగా ఉందా పెద్దగా ఉందా అనేది పక్కన పెట్టేసి, మూడు వచ్చినప్పుడు గట్టి పడుతుందా లేదా అనేది మాత్రం ప్రతి ఒక్క అబ్బాయి తెలుసుకోవాలి. గట్టిపడినా ఎంతసేపు చేయగలుగుతున్నాం అనేది కూడా మీరు తెలుసుకోవాలన్నమాట. చిన్నగా ఉండేది పక్కన పెట్టి ఇవి రెండింటిపైన ఇంట్రెస్ట్ పెట్టాలి. అప్పుడు మాత్రం మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకోగలుగుతారనమాట. ఒకవేళ గట్టి పడలేదంటే అసలు ఎందుకు పడలేదు, అక్కడికి బ్లడ్ సప్లై అయ్యేటువంటి దారులు ఏదైనా మూసుకుపోయాలా, లేకపోతే టెస్టోస్టెరాన్ హార్మోన్ ఏదైనా డెవలపింగ్ లేదా, టెస్టోస్టెరాన్ హార్మోన్ తక్కువగా ఉందా, సో ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవాలన్నమాట. ఒకవేళ అందరికీ తెలుసు, సో ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ ఫోర్స్గా జరుగుతుంది ఆ పార్ట్కి అని. అలా ఏమైనా తక్కువగా జరుగుతుందా అనేది కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఎక్కువసేపు చేయగలుగుతున్నారా లేదా అనేది కూడా దీంతో పాటు మీరు తెలుసుకోవాలన్నమాట. తెలుసుకోవాలి తెలుసుకోవాలంటున్నాను ఎలా అంటే, సో మీరు ఇంటర్ కోర్స్ చేసినప్పుడే అబ్జర్వ్ చేయాలి. ఒకవేళ తొందరగా స్పెర్మ్ బయటకు వచ్చేస్తుంది అంటే ఏంటంటే మీరు మంచి ఫుడ్ తీసుకోవాలి. ఫుడ్ తీసుకుంటే ఖచ్చితంగా చాలాసేపు చేయగలుగుతారు. రోజు ఇంటర్ కోర్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా చాలాసేపు అయితే ఉంటారు రోజు రోజుకి. సో ఇవన్నీ అంటే చిన్నగా ఉన్నా ఎక్కువసేపు చేయగలుగుతున్నాం, గట్టిపడుతుంది అంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా సో చిన్నగా ఉండి సో గట్టిపడి ఎక్కువసేపు చేయలేకపోతున్నామంటే ఏంటంటే దానికి కొన్ని ఫుడ్స్ తీసుకోవాలి. ఒకవేళ అసలు గట్టే పడలేదు అంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. యూరాలజిస్ట్ కలిస్తే మాత్రం అక్కడ ప్రాబ్లం ఏంటి అనేది ఖచ్చితంగా వాళ్ళు స్కాన్ చేసి అక్కడ ఏం ప్రాబ్లం, టెస్టోస్టెరాన్ హార్మోన్ సరిగ్గా లేదా, లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగలేదా, ఇదంతా కూడా క్లియర్ కట్గా చెప్తారనమాట. కాబట్టి సో మీరు ఎలాంటి భయము పెట్టుకోకుండా ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. అయితే ఏంటంటే మీకే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే సో ఎక్కువ ఈ పా ఇది అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ప్రతి ఒక్కరికి లైఫ్లో. సో నేను చెప్పింది క్లియర్ కట్గా మీకైతే అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక మళ్ళీ అడగండి, నేను ఇంకొక వీడియో ఇంకా డీటెయిల్స్గా చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you for watching this video. Take care, bye bye. ఇంకొక విషయం ఏంటంటే మీరు కనుక నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double three అది రేట్ ఆఫ్ సీఎం ఫోర్ అనమాట. కాల్ చేస్తే కనుక నేను మీతో మాట్లాడతాను, డౌట్ ఏదైనా ఉంటే క్లారిటీ అయితే ఇస్తానమాట. సో ఇంకొక విషయం చెప్పాలి ఫైనల్గా ఏంటంటే, నేను ఒకసారి లేదా టూ టైమ్స్ కాల్ చేస్తే మళ్ళీ రిపీట్ అగైన్గా కాల్ చేయొద్దండి. కాల్ కట్ చేస్తున్నాను అంటే నేను ఏదైనా వర్క్లో ఉన్నానని చెప్పి మాత్రం అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను కట్ చేస్తుంటే కంటిన్యూగా ట్వంటీ టైమ్స్ అయినా వస్తూనే ఉంటాయండి. సో దయచేసి అర్థం చేసుకోండి. Bye friends.